జూబ్లీహిల్స్ కారు ప్రమాద ఘటనలో కొత్త కోణం వెలుగులోకి వస్తోంది. ఘటనలో యువతి మృతిని హత్యగా బంధువులు అనుమానిస్తున్నారు. ఘర్షణ జరుగుతుండగా చూశానని ఓ వ్యక్తి మీడియా ముందుకు రావడంతో బంధువుల అనుమానాలకు మరింత బలం చేకూరుతోంది.
హైదరాబాద్ జూబ్లీహిల్స్కు చెందిన ఇంజనీరింగ్ విద్యార్థిని దేవి ఆదివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందింది. కారు చెట్టును ఢీకొనడం వల్ల యువతి మృతి చెందినట్లు పోలీసులు తేల్చారు. మద్యం మత్తులో కారు నడిపిన భరతసింహారెడ్డిని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ వ్యవహారంపై పోలీసులు దర్యాప్తు చేస్తుండగానే మృతురాలి బంధువులు ప్రమాద ఘటనపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ డీకే నగర్ తులిఫ్ రెసిడెన్సీలో నివసించే బిల్డర్ కట్నూరి నిరంజన్ రెడ్డి చిన్న కుమార్తె దేవి నారాయణమ్మ ఇంజనీరింగ్ కళాశాలలో మూడో సంవత్సరం చదువుతోంది. ఆమె తన స్నేహితుడైన యూసఫ్గూడకు చెందిన సామా భరతసింహారెడ్డితో కలిసి శనివారం రాత్రి నానగ్రామ్గూడలో ఓ హోటల్ ప్రారంభోత్సవానికి వెళ్లింది. ఫంక్షన్ ముగిశాక మరో ఇద్దరు స్నేహితులతో కలిసి భరత్ దేవి ఆదివారం తెల్లవారుజామున కారులో ఇంటికి బయలుదేరారు. మూడున్నర గంటల ప్రాంతంలో ఇంటికి దగ్గర్లో ఉన్నట్లు దేవి తన తండ్రికి ఫోన్లో చెప్పింది. కాసేపటికే జూబ్లీహిల్స్ జర్నలిస్ట్ కాలనీ వద్ద చెట్టుకు కారు ఢీకొన్న ఘటనలో దేవి మృతి చెందింది. భరతసింహారెడ్డి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ఈ ఘటనపై మృతురాలి బంధువులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
అంత పెద్ద యాక్సిడెంట్ అయినప్పుడు చెట్టు కంపల్సరీ పడిపోవాలి, లేదా కొమ్మలు విరగటం అన్న జరుగుతుంది. కారు కారు వైట్ కలర్ ఉంది, చెట్టు మీద ఎక్కడ వైట్ కలర్ అంటలేదు. Any high speed vehicle seventy above speed ఉంటే తప్పిస్తే బెలూన్స్ ఓపెన్ కావు. అది కూడా డైరెక్ట్ హిట్ అయినప్పుడే బెలూన్స్ ఓపెన్ అవుతాయి, కానీ సైడ్కు పోయి హిట్ అయినప్పుడు బెలూన్స్ ఓపెన్ కావు. అవి ఎట్లా ఓపెన్ అనేది కూడా మాకు పెద్ద సస్పెక్టింగ్. అది ఓవర్ ఓవరాల్గా చూస్తే ఏంటంటే అది it's not accident, అది ఎవరో క్రియేట్ చేసి దాన్ని పోలీస్ వాళ్ళను వీళ్ళని మేనేజ్ చేసి చేసినట్టుగా కనిపిస్తుంది. డీసీపీ ఇచ్చిన స్టేట్మెంట్లోనేమో డ్రంక్ అండ్ డ్రైవ్ అని డీసీపీ స్టేట్మెంట్ ఇచ్చిండు. నిన్న సిఐ వెంకటరెడ్డి తోటి మాట్లాడితేనేమో జీరో లెవెల్స్ వచ్చినాయని చెప్పిండు.
ఆ రోజు వేకువజామున కార్లను శుభ్రం చేసేందుకు ఎన్క్లేవ్ వద్దకు వచ్చినప్పుడు సమీపంలోనే కారు ఆగి ఉందని ఓ వ్యక్తి మీడియా ముందుకు వచ్చాడు. యువతీ యువకుడు ఘర్షణ పడ్డం చూసినట్లు తెలిపాడు.
డోర్ సౌండ్ ఏందని బాగా లోపలికి పోయి చూసి మళ్ళీ వచ్చేసింది. మళ్ళీ వస్తారకే మళ్ళీ డోర్ సౌండ్ తగ్గిపోయి మళ్ళీ వచ్చేసింది. అయితే నేను ఆడికి పోయి కారు కాడికి మళ్ళీ అటు పోయి చూస్తుంటే సౌండ్ బాగా వచ్చింది. పాప ఏం చేసింది, బయటకు వచ్చేసింది. బయటకు వస్తే అతను వచ్చిండు, లాక్కుపోయిండు లోపలికి. లాక్కుపోయి లోపల వేసుకున్నాక అరగంట సేపు ఉంది కారు అక్కడ, అరగంట సేపు ఉంది. ఇక నేను ఇంతలోకి ఇటు అటు చూస్తే ఎవరు లేరు. అప్పుడు ఎవరు లేరు కదండి చీకట్లని, ఇక నేను ఎవరికి లేపలేదండి.
అయితే ఈ అంశాలేవీ తమ దృష్టికి రాలేదని పశ్చిమ మండల డీసీపీ వెంకటేశ్వరరావు తెలిపారు. ప్రత్యక్ష సాక్షి చెప్పిన అంశాలను కూడా పరిగణనలోకి తీసుకుంటామని పేర్కొన్నారు.